ఇదేంట్రా ఇంతుంది? హాయ్ మామ, శ్రీశైలం డ్యామ్ కి భారీగా వరద చేరడంతో మేమైతే ఇప్పుడు సంగమేశ్వరం టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. శ్రీశైలం డ్యామ్ ఫుల్ అవ్వక ముందే సంగమేశ్వరం టెంపుల్ లోకి అయితే శ్రీశైలం బ్యాక్ వాటర్ అయితే వచ్చేసాయి మామ. టెంపుల్ పూర్తిగా కృష్ణమ్మ ఒడిలోకి అయితే చేరిపోతుంది. సంవత్సరానికి నాలుగు నెలలు మాత్రమే భక్తులకి దర్శనం ఉంటుంది. మిగతా ఎనిమిది నెలలు ఈ టెంపుల్ మొత్తం నీటిలోనే ఉంటుంది మామ. ఇప్పుడు మీరు చూస్తున్న వాటర్ మొత్తం శ్రీశైలం బ్యాక్ వాటరే మామ. ప్రజెంట్ అయితే మనం సంగమేశ్వరం టెంపుల్ కి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాం. కానీ ఇక్కడి వరకు వాటర్ వచ్చాయంటే సంగమేశ్వరం టెంపుల్ దగ్గర ఏ లెవెల్ ఉంటుందో వాటర్ మీ ఊహకే వదిలేస్తున్నాం మామ. సంగమేశ్వరం ఆలయ చరిత్రకు వస్తే మనిషి చనిపోయేలోగా చూడవలసిన దేవాలయం సంగమేశ్వరం దేవాలయం మామ. మీరు ఎక్కడైనా రాతితో చేసిన శివలింగం చూసింటారు, కానీ ఇక్కడ మాత్రం యాపముద్దుతో చేసిన శివలింగం ఉంటుంది. వేల సంవత్సరాల కింద పాండవులు ప్రతిష్ఠించిన యాపమొద్దు శివలింగం ఇది. పాండవులు అరణ్యవాసం చేస్తుండగా శ్రీకృష్ణుడి మాట కొరకు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఏడు నదులు సంగమించే సంగమేశ్వరంలో శివుడికి పూజ చేయమని శ్రీకృష్ణుడు చెప్పాడు. కాశీకి వెళ్లి శివలింగం తీసుకురమ్మని భీముడికి చెప్పగా అతను ఎంతసేపటికి రాకపోవడంతో అక్కడే ఉన్న యాప చెట్టుని నరికి దానిని శివలింగంగా మార్చి ప్రతిష్ఠించి పూజను చేశారంట. కాశీ నుండి శివలింగం తెచ్చిన భీముడు కోపంతో రగిలిపోయాడంట. భీముడు కోపంలో అర్థం ఉందని అతనితోనే పూజ చేపించారట. వేల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు సంవత్సరానికి ఎనిమిది నెలలు నీటిలో ఉండే ఈ యాపమొద్దు శివలింగం ఇంతవరకు చెక్కు చెదరకపోవడం ఒక వింత. ఇక్కడ నుంచి సంగమేశ్వరం టెంపుల్ నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. రెండు వేల పదహారు కృష్ణా పుష్కరాలప్పుడు ఈ టెంపుల్ అయితే బాగా డెవలప్ చేశారు మామ. రోడ్ అయితే చాలా బాగుంది మామ. మేమైతే ఫస్ట్ టైం సంగమేశ్వరం టెంపుల్ కి రావడం చాలా థ్రిల్లింగ్ అయితే ఫీల్ అవుతున్నాం. ఒక పక్క రోడ్డు, ఒక పక్క కొండలు, మధ్యలో మేము మా జర్నీ అయితే సాఫీగా సాగిపోతుంది మామ. ఈ బోర్డు చూడగానే దేవరా సినిమా అయితే గుర్తొచ్చింది మామ. ఎంతమంది దేవరా సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మొత్తానికి ఈ సంగమేశ్వరం టెంపుల్ కి అయితే వచ్చేసాం మామ. ఇప్పుడు మీరు చూస్తున్నది సంగమేశ్వరం టెంపుల్ అయితే కాదు, సంగమేశ్వరం టెంపుల్ ప్రజెంట్ మొత్తం నీటిలో అయితే మునిగిపోయి ఉంది. వాటర్ లేనప్పుడు సంగమేశ్వరం టెంపుల్ ఎలా ఉంటుందో మరియు లోపల ఎలా ఉంటుందో, యాపమొద్దు లింగం ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఆలయమే సంగమేశ్వరం ఆలయం. ఈ వీడియో ఎగ్జాక్ట్ గా వన్ మంత్ బ్యాక్ తీసిన వీడియో. టెంపుల్ మొత్తం వాటర్ లో లేనప్పుడు డైరెక్ట్ గా మనం టెంపుల్ వరకు అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జూలై మంత్ ఎండింగ్ లో తీసినది. శ్రీశైలం డ్యామ్ కి వరద ప్రవాహం ఎక్కువ అవ్వడంతో సంగమేశ్వరం ఆలయ సమీపంలోకి వరద నీరు అయితే చేరుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండవ తేదీన ఆలయ ప్రాంగణంలోకి కృష్ణా జలాలు అయితే చేరుకున్నాయి. పాండవులు ప్రతిష్ఠించిన యాపమొద్దు శివలింగం ఇదే. ఈ శివలింగం ఎనిమిది నెలలు నీళ్ళలో ఉన్నప్పటికీ అసలు చెక్కు చెదరకుండా ఇప్పటికీ ఉందంటే ఎంత గ్రేట్ మామ. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న స్థలం సంగమేశ్వరం. ఎందరో మునులు తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతం. ఈ ఆలయాన్ని రూపాల సంగమేశ్వరం ఆలయం అని పిలుస్తారు. ఇది కృష్ణా భవనాసి నదుల సంగమం వద్ద శ్రీశైలం డ్యామ్ ముందరి ఒడ్డున ఉంది. ప్రస్తుతం శ్రీశైలం బ్యాక్ వాటర్ నీళ్లు మీరు చూస్తున్న మెట్ల వరకు అయితే వచ్చాయి. దీనిని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ నీరు ఎంతవరకు చేరిందో. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మీకు కనిపిస్తున్న వాటర్ ఇటు సైడ్ అంటే మనమున్న సైడ్ ఆంధ్రప్రదేశ్, అటు సైడ్ తెలంగాణ, ఇటు సైడ్ నంద్యాల జిల్లా, అటు సైడ్ నాగర్ కర్నూలు జిల్లా. త్వరలో నిర్మాణం కాబోతున్న Kalwakurthy Nandyal highway one sixty seven K ఇక్కడ నుండే ఏపీలోకి ఎంటర్ అవుతుంది. కేబుల్ బ్రిడ్జ్ కూడా ఇక్కడే నిర్మాణం కాబోతుంది మామ. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అవుతే నంద్యాలకి హైదరాబాద్ కి ఎయిట్ కిలోమీటర్ దూరం తగ్గుతుంది మామ.
హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే వాళ్ళు కర్నూలుకి వెళ్లకుండా ఈ బ్రిడ్జ్ గుండానే నంద్యాల మీదుగా తిరుపతికి అయితే చేరుకుంటారు. ఇక్కడే ఏడు నదులు కలుస్తాయి మామ. భవనాసి, కృష్ణ, భీమారతి, మలపాహరి, వేణి, తుంగ, భద్ర. ఈ ఏడు నదులు కలిసే ప్రాంతమే సంగమేశ్వర ఆలయం. నెక్స్ట్ వీడియోలో అయితే దేశంలోనే మూడవ సరస్వతి దేవి టెంపుల్ కొలను భారతి గురించి అయితే ఫుల్ హిస్టరీ చెప్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. Becar Boys.